ఈరోజు మీకు మా కిచెన్ అయితే చూపిస్తున్నాను చూడండి. మాది చిన్న కిచెన్ అనమాట, చాలా చిన్నది. ఫస్ట్ నుండి చూపిస్తాను మీకు. మాకు గ్యాస్ పొయ్యి ఒక్కటే, అదొక్కటే అనమాట ప్లేసు, ఇంకేమీ లేదు. అందులోనే వంట చేస్తాను. ఆ పొగ అనేది అటు ఆ గోడకు అనేది కొట్టిద్ది అనమాట, లేదంటే ఆ గోడకు కొట్టిద్ది, లేదంటే నా మొహానికి కొట్టిద్ది పొగ. అక్కడ ఏం పెట్టలేదు, అవన్నీ తీసేసాను అనమాట. ఎందుకంటే జిడ్డు పట్టేస్తుంది, ఇంకా అక్కడైతే తీసేసాను. చూడండి, ఆయిల్ మరకలన్నీ ఉన్నాయి. పెయింటింగ్ వేపియాలి, వేయించాలంటే మా అమ్మాయి రాస్తుంది అనమాట, చిన్న అమ్మాయి కదా రాస్తుంది. ఇది చిన్న కిచెన్లోనే ఇది దేవుడి, ఇక్కడ దేవుడిని అయితే పెట్టుకున్నాం మేము ఈ చిన్న దాంట్లోనే. చూడండి, ఇట్లా సెట్ చేసుకున్నాం అనమాట. ఇట్లా ఇక్కడ గ్లాసుల స్టాండ్ అనమాట, గ్లాసుల స్టాండ్ పెట్టించామన్నమాట. ఎందుకంటే మాకు గ్లాసులు పెట్టుకోవడానికి లేదనమాట. చూడండి, ఇక్కడేమో ఫస్ట్ గ్రైండర్ అనేది పెట్టాము, తర్వాత ఇవి కొన్ని తేనె అవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ పెట్టాము. ఇక్కడ ఉప్పులు, కారాలు, పప్పులు అన్నీ, జీలకర్ర అవన్నీ పెట్టేశాను. ఇక్కడ స్పూన్లు, ఏమన్నా పప్పు గుత్తి అవన్నీ పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మిక్సీ అవి పెట్టాను. ఇక్కడేమో బియ్యము, రోలు అవి రేషన్ బియ్యం అనమాట, అలా పెట్టేశాను. మాకు వాళ్ళు ఇచ్చిందల్లా ఈ చిన్న ఇదేనమాట. ఇదిగో ఇది చూపించాను కదా, ఓన్లీ అదొకటే ఇచ్చారు. మేము ఇలా సెట్ చేసుకున్నాం, డబ్బాలు సరిపోవు కదా, అందుకని ఇలా అయితే రేకలా కొట్టించుకొని ఇదైతే పెట్టించుకున్నాం అనమాట. దానిలోనే పెట్టుకున్నాం అన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్లేట్లు పెట్టుకోవడానికి ఖాళీ లేదు కదా, ఈ కొంచెం సందులో ఇదిగో ఈ రేక అనేది కొట్టించాము. దీంట్లో అయితే ప్లేట్లు పెట్టుకున్నాం అనమాట. ఇంకా గ్లాసులు అవన్నీ ఇక్కడ చేయించుకున్నాము, చెక్కది చేయించుకుని రెడీమేడ్ చేయించుకొని దానికి మేము షీట్ అనేది వేసుకున్నాం అనమాట. మరి చెక్కదైతే బాగోదు కదా, వాటర్ పడినా కూడా కొంచెం ఇదిగా ఉంటుంది కదా, పాడైపోద్ది కదా, అందుకని మేము షీట్ అయితే అంటించుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి పైన కొంచెం ప్లేస్ ఉంది కదా, అవన్నీ పెట్టామన్నమాట. చూడండి, అవన్నీ అయితే పెట్టుకున్నాము. వన్ రూమ్ అయితే ఇది మాది. చూడండి, చాలా చిన్నది, చిన్న దాంట్లోనే అన్నీ పెట్టుకున్నాం. మీకు ఇంకోటి చూపించాలి. గెంట్లు ఎక్కడ పెట్టుకున్నారంటే ఇదిగో గెంట్ల స్టాండ్ ఇక్కడ తగిలించుకున్నాం. ఇదిగో గెంట్ల స్టాండ్.
గంటల స్టాండ్ ఇక్కడ, ఈ కత్తెరలు కటార్లు అన్నీ ఇక్కడ. ఈ షింక్, ఇది షింక్ అనమాట. ఇక్కడ గిన్నెలు అవన్నీ పెట్టుకుంటాం, తవాళాలు గిన్నెలు అన్నీ, ఈ బిందెలు అవన్నీ నీళ్ళు పట్టుకొని ఇక్కడ పెట్టుకుంటాము. ఇవి వచ్చేసి ఏయో డబ్బాలు, ఎగ్స్ కింద అవన్నీ పెట్టేసాము. బియ్యము, గ్యాస్ అవన్నీ అక్కడ. ఇదైతే మాది చిన్నదన్నమాట, చాలా చిన్నది. ఇక్కడ నూనె మరకలు పడుతున్నాయి డబ్బాలు పెడుతుంటాయి ఇక్కడ, అస్సలు తోమలేకపోతున్నా, అందుకని తీసేసి మొత్తం క్లీన్ చేసేసి సర్దేశాను అనమాట. చూడండి మొత్తం మా కిచెను నీట్గా ఉందా. ఈ చిన్న దాంట్లోనే అన్నీ అయితే పెట్టుకుంటాం మేము. చూడండి, అది ఇందులోనే ఈ చిన్న దాంట్లోనే దేవుడికి ఇట్లా డబ్బాలు పెట్టుకోవడానికి, గ్లాసులు పెట్టుకోవడానికి, ప్లేట్లు పెట్టుకోవడానికి అన్నీ సెట్ చేసుకున్నాము ఈ చిన్న దాంట్లోనే. చూడండి, పెయింటింగ్ వేయించలేదు, అవన్నీ నూనె మరకలు, ఏమనుకోమాకండి. పెయింటింగ్ వేయించాలంటే మా అమ్మాయి రాస్తుందని వేయించలేదు. మా హోమ్ టూర్ అయితే చేస్తాను త్వరలో, ఓకేనా? కుదిరితే రేపే చేస్తాను. మా కిచెన్ అయితే ఇది. ఓకే, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. బాయ్. ఓకేనా? ఇది.